ఇప్పుడు మనం ఫిబ్రవరి నెల ద్వాదశ రాశులు ఐదవ రాశి సింహరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూడు జానకిరామ్. సింహరాశి వారి జాతకం, ప్రశ్న, శాస్త్రం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బలం, తలించిన కోరిక తీ. సింహరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం జెండాపై కపిరాజు వచ్చిండండి, ఆంజనేయ స్వామి వచ్చిండు, సంజీవుని పర్వతం ఎత్తుకొస్తున్న ఆంజనేయ స్వామి, రాఘవేంద్ర స్వామి, అలాగే విష్ణు ఈశ్వరుడు బ్రహ్మ, సీతాదేవత, అంజనీ పుత్రుడు ఆంజనేయుడు, అలాగే వారి పేరు మీద షిరిడి సాయిబాబా వచ్చిండండి. సింహరాశి వారి జాతకంలో సప్తమ స్థానంలో శని ఉన్నా కానీ గురుబలం చాలా వరకు ఉన్నదండి. వారి పేరు మీద చూడాలంటే మాత్రం వారు ఏ కార్యక్రమం చేసినా మాత్రం ఎన్ని ఆటంకాలు వచ్చినా అనుకున్నది సాధించే అవకాశాలు ఉన్నాయండి. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వస్తుంది. అలాగే వ్యాపారస్తులకు ఏ వ్యాపారంలో అయినా సరే కలిసి వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు మాత్రం కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు వస్తాయండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఇబ్బందులు వస్తాయి. ప్రైవేటు ఉద్యోగస్తులకు వారు ఉండే సంస్థ నుంచి వేరే సంస్థ మారే అవకాశం ఉంది. కళాకారులకు మాత్రం అద్భుతమైన యోగ బలం కలిసి వస్తుంది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కోర్టు కేసులు, తగాదులు, చిక్కులు, చికాకులు ఉన్నవారు తప్పకుండా తొలగిపోతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. రాజకీయ నాయకుల్లో చూడాలంటే మాత్రం చాలా ఆటంకాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయండి. వాటిని తట్టుకుని నిలబడే యోగం సత్తా వీరి జాతకంలో ఉంటుంది. పుబ్బా నక్షత్రం వారికి మాత్రం శుభసూచకం ఉన్నదండి. మకా నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటాయి. వీలైతే వీరు మల్లికార్జున స్వామి దర్శనం చేయడం చాలా మంచిది. శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేయడం చాలా మంచిది. లేదా వారు ఉండే గ్రామంలో శివాలయం సందర్శనం చేయడం చాలా వరకు మంచిది. రవి మహర్దశ ఉంటుందండి వీరి పేరు మీద. రవి మహర్దశ కాబట్టి వీరి జాతక బలానికి కానీ ఆదిత్య హృదయ పా ఆదిత్య హృదయం పారాయణ చేయటం, అలాగే సూర్యుడి ఆరాధన చేయటం చాలా వరకు శుభసూచకం అండి వీరి జాతక బలానికి. కానీ సంతాన రీత్యా మాత్రం చాలా వరకు పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశం ఉంది. భార్యాభర్తల్లో ఉన్న చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. పెద్దల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకునే తట్టుకుని నిలబడే యోగం ఉన్నదండి వీరి జాతక బలానికి. వ్యాపారస్తులకు చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం మోటార్ ఫీల్డ్ రంగం తప్పించి అన్ని వ్యాపారాల్లో కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి వీరికి. మోటార్ ఫీల్డ్ రంగం, ఇనుముకు సంబంధించిన వ్యాపారం తప్పించి అన్ని వ్యాపారాల్లో కలిసి వచ్చే అవకాశం ఉంది. స్త్రీలకు మాత్రం అధిక ప్రాధాన్యత కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం నిరుద్యోగులకు మాత్రం చాలా వరకు ఆశాజనకంగా ఉంటుంది. కానీ మాత్రం అలాగే గవర్నమెంట్ నుంచి లోన్లు పొందాలనుకునే వారికి తప్పకుండా లోన్లు లభించే అవకాశం ఉంది. అలాగే గవర్నమెంట్ నుంచి సహకారం పొందాలనుకునేవారు తప్పకుండా అనుకున్న పని సహకారం అవుతుందండి. గృహ నిర్మాణం చేయాలనుకునేవారు, గృహం కట్టాలనుకునే వారికి, కొనాలనుకునే వారికి తప్పకుండా మాత్రం శుభ సూచనలు ఉన్నాయండి వారి జాతక బలంలో. కుటుంబ తగాదాలు ఉన్న వారికి తొలగిపోతాయి. పెద్దల ఆస్తి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరి జ్యోతిష బలం మీద చూడాలంటే మాత్రం గృహవాస్తు విషయంలో చిక్కులు, చికాకులు ఉన్నవారు తొలగించుకోవడం చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద.
కానీ వీరి జాతకాన్ని చూడాలంటే మాత్రం ముఖ్యంగా సింహరాశి వారి జాతకం మొండి పట్టుదల చాలా ఉంటుందండి, ఏకాగ్రత చాలా ఉంటుంది, పెద్దల ఆలోచన కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ మాత్రం సనాతన ధర్మం పాటించే అవకాశం ఉంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. ఆరోగ్యం కొరకు సూర్య ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. సూర్యుడిని ఆరాధన చేయడం చాలా మంచిది. ఉదయం లేవంగానే స్నానం చేసి సూర్య నమస్కారాలు చేయాలండి. మామూలుగా చేసుకోవచ్చు, లేదా మాత్రం ఉదయం ఉదయ భాస్కరం, మధ్యాహ్నం మహేశ్వరం, సాయంత్రం పరబ్రహ్మ స్వరూపం అని నమస్కారం చేసుకోవచ్చు. చాలా వరకు శుభసూచకం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో స్త్రీలకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. వివాహ విషయంలో, సంతాన విషయంలో, కుటుంబ విషయంలో తగాదాలు ఉన్న వారికి తప్పకుండా తొలగిపోయే అవకాశం ఉంది. షిరిడి సాయిబాబా వచ్చి నుండి గురు గురు మహర్దశ నడుస్తుంది. వీరి జాతక బలాన్ని కలిసి వస్తుంది. అలాగే ఆంజనేయ స్వామి సీతామాత వచ్చింది కాబట్టి కొన్ని వనవాసాలు చిక్కులు ఉన్నాయి, తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. రాఘవేంద్ర స్వామి వచ్చిండు, వీలైతే మాత్రం మంత్రాలయం రాఘవేంద్ర స్వామిని సందర్శనం చేయడం చాలా మంచిది. దశబలం మంచిగా ఉన్నది వీరి జాతక బలానికి. పెద్దల యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి గ్రహాల్లో మాత్రం తొమ్మిది గ్రహాల్లో మాత్రం వీరికి ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, మూడు గ్రహాలు అనుకూలంగా లేవండి. కానీ మాత్రం శని సప్తమ స్థానంలో ఉంది కాబట్టి మాత్రం శనేశ్వరుని పూజ చేయటం, సూర్య ఆరాధన చేయటం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.